yuvanasvudu అని సూర్యవంశపు రాజుకి 100 మంది భార్యలు. పుత్రులు కలుగలేదనే విచారంతో వారు అడవులకు వెళ్లి జీవించసాగారు. అక్కడి మునులు కృపతో వారి చేత ఇంద్రునికి యాగం చేయించారు. తరువాత బ్రాహ్మణులు నీళ్లను మంత్రించి పవిత్ర కలశాన్ని భద్రంగా ఉంచి నిదురించారు. ఆ రాత్రి రాజు చాలా దాహం కలిగిన వాడై యజ్ఞమందిరంలోకి ప్రవేశించి బ్రాహ్మణులు నిద్రించడం గమనించి ఆ పవిత్ర జలాన్ని తాగాడు. బ్రాహ్మణులు మేల్కొని నీళ్లు ఏమయ్యాయి, ఎవరు తాగారు అని అనుకుంటూ రాజు తాగిన విషయం గ్రహించి భగవంతుని ఆజ్ఞను ఎవరు దాటగలరు, భగవంతుడే దిక్కు అని అనుకున్నారు. కొంతకాలానికి యువనాశ్వుని కడుపును చీల్చుకుని కుడివైపు నుండి చక్రవర్తి లక్షణాలు కలిగిన కుమారుడు జన్మించాడు. ఆ బాలుడు తల్లి లేని కారణంగా ఆకలితో ఏడవసాగాడు. అప్పుడు Indrudu వచ్చి ఆ శిశువు ఆకలిని తీర్చటానికి తన చూపుడు వేలుని ఆ బాలుని నోట్లో పెట్టాడు. యువనాశ్వుని నుండి కుమారుడు జన్మించినప్పటికీ దైవబలం కలవాడై అతను మరణించలేదు. అతను కొంతకాలానికి తపస్సు చేసి సిద్ధిని పొందాడు. Indrudu ఆ బాలునికి Trasadasyudu అని పేరు పెట్టాడు. అతనే Mandhata. అతను విష్ణువుకు ఎన్నో యజ్ఞాలు యాగాలు చేశాడు. Mandhata సూర్యుడు ఉదయించే చోటు నుండి సూర్యుడు అస్తమించే చోటు వరకు ఉన్న ప్రదేశాన్నంతా పరిపాలించాడు. తరువాతి కాలంలో మాంధాతకు శతబిందుని కుమార్తె అయిన bindumati వల్ల purukutsudu, ambareeshudu, muchukundudu అనే ముగ్గురు కుమారులు, 50 మంది కుమార్తెలు జన్మించారు.